నమస్కారం అండి. నా పేరు doctor Raj Kumar. ACSR government medical కాలేజ్లో ఇంటర్న్గా చేస్తున్నాను. ఏపీ జూడా ఏసీఎస్ఆర్కి ప్యానల్కి వైస్ ప్రెసిడెంట్ అండి. ఇక్కడ మేమందరం డాక్టర్స్ మా మనసు నొచ్చుకుంటున్న మా విధులన్నింటినీ పక్కన పెట్టి ఈ ధర్నా కూర్చునింది. డాక్టర్లకు మినిమం బేసిక్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలనే ఒక మెయిన్ ఉద్దేశంతో కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అలాంటిది మా దగ్గర రిపీట్ అవ్వకుండా తగిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ, మా బాధలన్నింటినీ గవర్నమెంట్ విని స్పందించాలని కోరుకుంటూ, మాకు అవసరమైన కనీస సదుపాయాల్ని గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటూ మేము నిరసన చేస్తున్నామండి. మాకు కావాల్సిన కనీస అవసరాలని, మినిమం సౌకర్యాలని మా డ్యూటీ ప్లేస్లో మాకు ప్రొవైడ్ చేసే వరకు, మాకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేసే వరకు మా ఈ పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది అండి. ఇక్కడ అందరూ జూనియర్ డాక్టర్ని, జూనియర్ డాక్టర్ని అనే మెన్షన్ చేస్తున్నారు, కానీ అక్కడ జరిగింది ఒక మహిళకు. అక్కడ జరిగింది మహిళకు. అదే ప్లేస్లో డాక్టర్ కాకుండా వేరే ఏ ఇతర మహిళ ఉన్నా, వేరే ఏ ఫీల్డ్లో ఉన్న మహిళ ఉన్నా మేము ఇలానే రియాక్ట్ అవుతాము, ఇలానే మా మద్దతు తెలుపుతాము, మేము ఇలానే స్ట్రైక్ కూర్చుంటాము. న్యాయం జరిగే వరకు. ఎప్పుడూ ఒక డాక్టర్ అనేవాడు సమాజ హితం కోసం తన లైఫ్లో ఉన్న మెయిన్ ఒక పర్టికులర్ లైఫ్ స్పాన్ అనేది ఏదైతే 20 నుంచి 35 సంవత్సరాలు ఉన్న 15 సంవత్సరాల లైఫ్ స్పాన్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్ అండి. అది అందరూ ఎంజాయ్మెంట్కి, లైఫ్ సెటిల్మెంట్కి స్పెండ్ చేస్తే, మేము మాత్రం సొసైటీ కోసం స్పెండ్ చేస్తున్నాము. మేము ఇంత చేసేది ఏంటంటే సొసైటీ బాగుపడాలని, నలుగురికి మేము ఉపయోగపడాలని చేస్తున్నామండి. మాకంటూ న్యాయం జరిగే వరకు మేము మా పోరాటం అయితే ఆగదు. అక్కడ చేసిన సంఘటనలో ఎవరున్నా, వాళ్ళు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా, వారికి ఎవరికైనా సరే న్యాయం అనేది సమానంగా జరగాలి. మాకు న్యాయం జరిగే వరకు మేము వెనక్కి పోయేది అంటూ ఉండదు. మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది.